ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి ఇరవై ఒకటి. ఆయన్ని నీవు నిజంగా ప్రేమిస్తున్నావా? ఈమె నా యెడల మంచి కార్యం చేసెను. మార్కు పద్నాలుగు ఆరు. మనము దేన్ని ప్రేమ అని పిలుస్తున్నామో అది మనల్ని మన పరిధి దాటి బయటికి వెళ్ళనీయక పోయినట్లయితే అది నిజంగా ప్రేమ కాదు. ప్రేమలో జాగరూకత, సూక్ష్మబుద్ధి, తెలివితేటలు, విచక్షణ, ఆచితూచి వ్యవహరించే నైజం ఉంటాయని మనం భావించినట్లయితే ప్రేమ అంటే ఏమిటో మనం సరిగ్గా అర్థం చేసుకోలేదన్నమాట. పైన చెప్పిన లక్షణాలు ప్రేమ లాంటి భావోద్వేగాన్ని లేదా మానసిక స్థితిని సూచిస్తాయి. ఈ స్థితి మనకు ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చినప్పటికీ ఇది ప్రేమలోని యథార్థతను, నిర్దిష్టతను సూచించే స్థితి కాదు. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నందుకు గాను ఆయన కొరకు నీవెప్పుడైనా ఏమైనా చేసావా? అంటే నీకు ప్రయోజనాన్ని ఇస్తుందని కాక, బాధ్యత కాబట్టి చేయాలని కాక, నీ స్వభావం కొరకు కాక, కేవలము దేవుని కొరకు ఆయన పట్ల నీకున్న ప్రేమను బట్టి ఎప్పుడైనా ఏమైనా చేసావా? దేవుడు విలువైనవిగా ఎంచేవాటిని నీవు ఆయనకు ఇవ్వగలవని నీవెప్పుడైనా గుర్తించావా? లేక నీవు ఆయన కొరకు చేయవలసిన వాటిని నిర్లక్ష్యం చేస్తూ అప్రయత్నంగా కూర్చుని దేవుడు నీకు అనుగ్రహించిన విమోచన ఎంత గొప్పదో ఊహిస్తూ పగటి కళ్ళల్లో మునిగిపోయావా? దైవిక కార్యాల గురించి, అద్భుత కార్యాల గురించి నేను ప్రస్తావించడం లేదు, కానీ మన దైనందిన జీవితంలో మామూలుగా మనం చేసే చిన్న చిన్న పనుల గురించి నేను చెబుతున్నాను. నీవు దేవునికి సంపూర్ణంగా లోబడుతున్నావనేందుకు నీవు చేసే ఈ చిన్న పనులే రుజువులు. బేతనియలోని మరియా యేసు ప్రభు హృదయంలో కలిగించిన అనుభూతిని నీవెప్పుడైనా ఆయన హృదయంలో కలిగించావా? ఈమె నాయడల మంచి కార్యం చేశాను. మన ప్రేమ ఎంత యథార్థమైనదో తనకు తెలియజేయాలని, మనం చిన్న చిన్న విషయాల్లో తనకు లోబడాలని దేవుడు ఎదురు చూసే సందర్భాలుంటాయి.
దేవునికి మనల్ని మనం సంపూర్ణంగా లోబర్చుకోవడం మన వ్యక్తిగత పరిశుద్ధత కన్నా విలువైనది. మన వ్యక్తిగత పరిశుద్ధత గురించి మనం అధికమైన శ్రద్ధ చూపించినప్పుడు మనం మన మీదనే ప్రధానంగా దృష్టిని కేంద్రీకరిస్తుంటాం. మనము దేవుణ్ణి దుఃఖపెడుతున్నామనే భయంతో మన నడక, మన మాట, మన చూపు మీద ప్రధానంగా దృష్టి సారిస్తుంటాం. అయితే మనకు మనం ఒక విషయం గమనించాలి. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును అని మొదటి యోహాను నాలుగు పద్దెనిమిది వచనం సెలవిస్తుంది. మనల్ని మనం దేవునికి సంపూర్ణంగా లోబర్చుకున్నప్పుడు మనలో ఉన్న భయం పటాపంచలవుతుంది. అప్పుడు నేను దేవునికి ఏమైనా ఉపయోగపడతానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి బదులు మనం దేవునికి ఉపయోగ పడమనే సత్యాన్ని గ్రహించగలుగుతాం. ఉపయోగపడతామా ఉపయోగపడమో అనేది కాదు, కానీ దేవుడు మనల్ని విలువైన వారిగా చూస్తున్నాడు. మనల్ని మనం దేవునికి సంపూర్ణంగా లోబరుచుకున్నప్పుడు సదాకాలము ఆయన కార్యాలు మనలో కొనసాగుతుంటాయి.